Hi friends, welcome to Kodam talks. నేను మీ బాలు. గత సంవత్సరము మన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ గారి సమక్షంలో మార్కండేయ గుడికి పద్మశాలి నాయకులు, ప్రముఖులు ఎంతోమంది, అలాగే వ్యాపారవేత్తలు కూడా వారి యొక్క ఉన్నతమైనటువంటి మనస్సును తెలుపుతూ కేటీఆర్ గారికి వారి సమక్షంలో మూడు కోట్ల రూపాయల చెక్కులు అందజేయడం జరిగింది. అప్పుడు సరదాగా మంత్రివారు ఈ చెక్కులు చెల్లుతాయా అని ప్రశ్నించినట్టు ఒక ఇన్ఫర్మేషన్. అలాది ఆ ఇన్ఫర్మేషన్ ఈరోజు ఆ చెల్లని చెక్కుల కిందనే అది నిజమైనట్టు, సంవత్సరం గడిచినప్పటికీ కూడా ఆ యొక్క డబ్బులు ఇంతవరకు కూడా జమ కానట్టు అందిన వార్తల ద్వారా తెలుస్తుంది. నిజానికి వాళ్ళు ఎంతో ఉన్నతాశయంతో ఇచ్చినప్పటికీ కూడా వారు ఆ యొక్క డబ్బును అందజేయక మార్కండేయ టెంపుల్ నిర్మాణము ఆదిలోనే ఆగిపోయింది. కాబట్టి అది పూర్తిగా కావాలని ఆ ఇచ్చిన మూడు కోట్ల రూపాయలు చెక్కులు ఏవైతున్నాయో ఆ డబ్బు ఇచ్చి అది పార్టీలకు అతీతంగా పద్మశాలి యొక్క ఘనతను నిరూపించడానికి వినియోగించి ఆ యొక్క చెక్కులను ఇచ్చినటువంటి డబ్బులను అందిస్తూ ఆ యొక్క మార్కండేయ గుడి నిర్మాణానికి, సంఘ భవనానికి కూడా వాటి యొక్క అవసరం ఎంతో ఉంది. కాబట్టి మిత్రులారా, ఆ యొక్క డబ్బును అందిస్తూ అలాగే ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతో కూడా కలుపుకొని మనం ముందడిగేసి మనకు కావలసిన అన్ని సౌకర్యాలు కల్పించుకోవాలని, ఇందులో ఏ పార్టీకి కూడా బాధ్యత అనేది ఇందులో ఉండకూడదని పార్టీలకు అతీతంగానే పద్మశాలి నాయకులు, పుర ప్రముఖులు, యువకులు అందరూ ఒక్కతాటిపై నడిచి మన యొక్క శక్తిని నిరూపించాలని నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you very much.